Hello friends, welcome to King News update. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక సంక్రాంతి కానుకగా రైతులకైతే రుణమాఫీ ప్రక్రియను అయితే మొదలు పెట్టబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మనకు రేపు మనకు అంటే ఇరవై ఎనిమిదో తారీఖునైతే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో, ఎవరైతే రెండు లక్షల లోపు రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీలు చెల్లిస్తున్నారో అటువంటి రైతులందరికీ కూడా మనకు రుణమాఫీ కింద డబ్బులు అయితే వేయబోతున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ ప్రక్రియ అయితే మొదలైపోయింది. ఇక ఇప్పటికే అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రుణమా రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నాం. ఇందులో భాగంగా ఎవరైతే గతంలో కానీ రీసెంట్గా కానీ ఎవరైతే రెండు లక్షల రూపాయల లోపు రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఒకేసారి మనకు రెండు లక్షలు కూడా రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా మనకు గతంలో రుణమాఫీ డబ్బులు ఎంత పడింది అనే దాంతో ప్రమేయం లేకుండా, అంటే ఆ డబ్బులతో పని లేకుండా మళ్ళీ కొత్తగా రైతులకైతే రుణమాఫీ ప్రక్రియ చేపడతామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. రైతు బంధుకు సంబంధించి మనకు ఇప్పటికే రైతులకు పదకొండు ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే వేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మరొకసారి రైతులకైతే రుణమాఫీకి సంబంధించి కీలక ప్రక్రియ ప్రకటన అయితే చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక సంక్రాంతి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ డబ్బులు అయితే జమ కానున్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.